నమస్తే అండి. ఇప్పటి రోజుల్లో చాలామంది రుణ సమస్యలు, తీసుకున్న అప్పులు తీర్చలేక ఎన్నో ఒత్తిడికి గురవుతున్నారు, ప్రశాంతత లేకుండా ఉన్నారు. వారు ఏ విధంగా చేస్తే 100% మార్పు, ప్రశాంతత లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రుణ సమస్యలతో ఒత్తిళ్లకు గురవుతున్న వారు ఇలాంటి సమయంలో ఎవరి సలహాలు సూచనలు ఇచ్చినా పెద్దగా పట్టించుకోరు. ఇలాంటి సమయంలో మనకు దైవత్వం మనకు తెలియకుండానే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఇలాంటి సమయంలో మనం దేవుణ్ణి పూజించడంతో పాటు మన ప్రయత్నాలు ఫలించి మనకు ప్రశాంత వాతావరణం మరియు కాలం కలిసి రావాలి అంటే మన ఊరిలో ఉండే శివాలయానికి 9 సోమవారాలు వెళ్ళి శివాలయం చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తూ ఎటువంటి కల్మష భేదాలు లేకుండా భక్తి శ్రద్ధలతో ఓం రుణముక్తేశ్వర మహాదేవ అనే మంత్రాన్ని జపిస్తూ 108 ప్రదక్షిణాలు చేయండి. తరువాత శివాలయంలో పరమేశ్వరుడికి ఇష్టమైన తన సతీమణి పార్వతీదేవిని శివుడి ఎదురుగా ఉన్న నంది రెండు కొమ్ముల మధ్య నుండి చూస్తూ ఓం పార్వతీపతియే నమః అంటూ పరమేశ్వరుని పూజించండి. ఇదే విధంగా 9 సోమవారాలు చేసినట్లయితే ఖచ్చితంగా మీలో మరియు మీ కుటుంబ సభ్యులలో మార్పులు వస్తాయి, ప్రశాంతత లభిస్తుంది. ఈ విషయం గురించి మీ బంధువులకు, మీ స్నేహితులకు చెప్పండి. మీలో స్వల్పపాటి సంకల్పం ఏర్పడుతుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.